హలో అండి, Don Bosco school second annual day celebrations అండి ఇవి. సో ఈ సెలబ్రేషన్లో ఇన్వైట్ చేసినటువంటి గెస్టులందరూ కూడా చక్కగా వచ్చారండి. సో వచ్చిన గెస్టులని చూసారా, పిల్లలు ఎంత సాదరంగా ఆహ్వానిస్తున్నారో. వాళ్ళని ఆహ్వానించి చక్కగా స్టేజ్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారనమాట. సో స్టేజ్ అయితే చాలా పెద్దది వేశారండి. అట్లాగే పేరెంట్స్ కూడా బాబోయ్ ఎంతమంది వచ్చారో. సో పేరెంట్స్ అందరికీ కూడా పిల్లలు చేసే యాక్టివిటీస్ కూడా బాగా కనిపించాలి అన్న ఉద్దేశంతో యాక్ట్ అక్కడ చక్కగా స్క్రీన్స్ కూడా పెట్టారనమాట. స్క్రీన్స్తో పాటు డ్రోన్ కెమెరాస్ అన్నీ కూడా అరేంజ్ చేశారండి. అసలు బా చూసారా, డ్రోన్ కెమెరా, ఇక్కడ చూడండి స్క్రీన్, ఇవన్నీ పెట్టారనమాట. వీటితో పాటు అసలు పిల్లల యాక్టివిటీస్ అయితే, కల్చరల్ యాక్టివిటీస్ అయితే బాగా అనిపించింది నాకైతే. ఎంత బాగున్నాయోనండి పిల్లల డ్యాన్స్లు అయితే. ఓవరాల్గా ప్రోగ్రామ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చూసారా ఎంత గ్రాండ్గా చేశారో ఈ అన్యువల్ డే ప్రోగ్రాం అయితే. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వీటితో పాటు పిల్లలు చూసారా అందరూ రెడీ అయి ఉన్నారనమాట ప్రోగ్రామ్ కోసం. ఇక్కడ వచ్చేసి ప్రేయర్ సాంగ్ సాంగ్ అయితే స్టార్ట్ అయిందండి. పిల్లలు ప్రేయర్ సాంగ్ పాడుతున్నారు. అట్లాగే పిల్లల్ని కూడా ఇందులో చాలామంది పిల్లలు యాంకరింగ్ కూడా చేశారండి. అసలు ఆ పిల్లలు చేసే యాంకరింగ్ అయితే ఎంత బాగుందో. బయట నుంచి అయితే యాక్టర్స్ అయితే రాలేదు, కానీ యాంకర్స్గా పిల్లల్నే ఉంచారు. అట్లాగే నెక్స్ట్ భరతనాట్యం ప్రేయర్ సాంగ్ చేశారు. అట్లాగే పిల్లల డ్యాన్సులు కూడా చాలా అంటే చాలా బాగా జరిగినాయండి. ప్రతి ఒక్క పిల్ల కూడా వాళ్ళకి నేర్పించినప్పుడు వాళ్ళకి ఎంత శ్రద్ధతో నేర్చుకున్నారో అంతే చక్కగా స్టేజ్ మీద కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారనమాట. చూసారా పిల్లలందరూ కూడా నెక్స్ట్ స్టేజ్ ఎక్కే పిల్లలందరినీ కూడా లైన్లో అలా నించోబెడుతున్నారనమాట. సో అలా అండి జరిగింది. అయితే ఈ వీడియోలో నేను చెప్పాలనుకునే విషయం ఏంటి అంటే, పర్టికులర్గా నేను లాస్ట్ టైం చేసిన ఒక వీడియోలో ఒక టీచర్ని అయితే నేను మాట్లాడడం జరిగిందండి. సో ఆవిడికి పర్సనల్గా నేనైతే సారీ చెప్తున్నాను అనమాట. సో ఒక టీచర్ని మనం పాయింట్అవుట్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. సో నేనైతే ఆవిడ ఇంటి పేరుతో సహా చెప్పి మరీ మాట్లాడాను. సో నాకైతే పర్సనల్గా చాలా బాధ అనిపించింది. నిజమే, ఒక టీచర్ని మనం అంటున్నామంటే వాళ్ళ వెనక ఉండే ఫ్యామిలీస్ కూడా చాలా బాధపడతాయి. పర్సనల్గా ఆవిడకి నాకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. కానీ ఇక్కడ డ్యాన్స్లో ఎక్కడ మా పాప కనిపించలేదు, ఆవిడ నించోపెట్టి సరిగ్గా నించోపెట్టలేదు అనే బాధతో నేనైతే ఆవిడనైతే అనేసాను. కానీ అది కరెక్ట్ కాదు అని నా మనసుకు అనిపించింది. అందుకనే పర్టికులర్గా నేను ఆవిడకైతే సారీ చెప్తున్నాను అనమాట. సో ఓవరాల్గా ప్రోగ్రామ్ అయితే బాగా జరిగిందండి. కానీ ఆవిడ అంటం కరెక్ట్ కాదు కాబట్టి నేను ఇంటెన్షనల్గా నేను చాలా ఫీల్ అవుతున్నాను. అనవసరంగా ఆవిడని మాట్లాడాను, ఇట్లా అన్నాను, పర్టికులర్గా పేరు చెప్పి మరీ మాట్లాడాను అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా అండి.
ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది అయితే నేను చెప్పేశాను. కానీ ఒకళ్ళు మనం అంటున్నాము అంటే మన వల్ల ఒకళ్ళు ఫీల్ అవుతున్నారు అంటే సారీ చెప్పండి. దానివల్ల మనకి పోయేదంటూ ఏమీ ఉండదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ చూసారా, సందీప్ ఇన్నారెడ్డి గారు ఫాదర్ సిపి సిఐ గారిని అయితే ఇక్కడ ఆయన్ని సన్మానించడం అయితే జరుగుతుందనమాట. సో ఆ సన్మాన కార్యక్రమంలో కూడా చాలా ఘనంగా జరిగాయి. ఆయన కూడా మాట్లాడారు. అట్లాగే మన మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ పుష్పలత మేడం కూడా చా మాట్లాడారనమాట. అట్లా ప్రోగ్రామ్ అయితే ఓవరాల్గా చాలా బాగా జరిగిందండి. అట్లాగే స్పోర్ట్స్లో గెలిచిన పిల్లలు.